విలువైన ఆస్తులు కలిగిన రతన్ టాటా చివరి మాటలు. వ్యాపార రంగంలో విజయం శిఖరాలకు చేరుకున్నాను. ఇతరుల దృష్టిలో నా జీవితం ఒక విజయం. అయితే నాకు పని తప్ప సంతోషం లేదు. డబ్బు అనేది నేను ఉపయోగించే సత్యం. ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకొని నా జీవితం అంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు మరియు డబ్బు మరణం ముందు అబద్ధం మరియు విలువ లేకుండా పోయిందని నేను అనుకుంటున్నాను. మీరు మీ కారును నడపడానికి లేదా డబ్బు సంపాదించడానికి ఒకరిని నియమించుకోవచ్చు, కానీ బాధపడి చనిపోయే వ్యక్తిని నియమించుకోలేవు. పోయిన మెటీరియల్ వస్తువులు దొరకపోవచ్చు, కానీ పోగొట్టుకున్నప్పుడు ఎప్పటికీ దొరకని విషయం ఒకటి ఉంది. అది ఏమిటంటే జీవితం. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా కాలంతో పాటు గుండె ఆగిపోయే రోజుని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని మరియు స్నేహితులను ప్రేమించండి. వారితో మంచిగా ప్రవర్తించండి. వారిని మోసం చేయకండి. ఎప్పుడూ నిజాయితీగా లేదా నమ్మక ద్రోహంగా ఉండకండి. మనం పెద్దయ్యాక మరియు జ్ఞానవంతులయ్యే కొద్దీ 300 రూపాయల నుండి 2 లక్షల విలువైన వాచ్ని ధరించడం ప్రతిదీ ఒకే సమయాన్ని ప్రతిబింబిస్తుందని మనం క్రమంగా గ్రహిస్తాము. మన దగ్గర 100 లేదా 500 పర్సు ఉన్నా లోపల అంతా ఒకటే. మనం 5 లక్షల కారు నడిపినా, 50 లక్షల విలువైన కారు నడిపినా మార్గం మరియు దూరం ఒకే విధంగా ఉంటాయి మరియు మేము ఒకే గమ్యాన్ని చేరుకుంటాము. మనం నివసించే ఇల్లు 300 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న, 3000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒంటరితనం అన్ని చోట్ల ఒకేలాగా ఉంటుంది. మీ నిజమైన అంతర్గత ఆనందం ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువుల నుండి రాదు అని మీరు గ్రహిస్తారు. మీరు ఫస్ట్ క్లాస్లో ప్రయాణించినా, ఎకానమీ క్లాస్లో ప్రయాణించినా విమానం కిందకి దిగితే దానితో పాటు అందరూ కూడా కిందకు దిగుతారు. కాబట్టి మీకు స్నేహితులు, సోదరులు మరియు సోదరీమణులు ఉన్నారని నేను అనుకుంటున్నాను. మీరు వారితో మాట్లాడతారు, నవ్వుతారు, పాడతారు, ఆనందం మరియు దుఃఖం గురించి మాట్లాడతారు. అది నిజమైన ఆనందం. కాదనలేని జీవిత సత్యం. ధనవంతులు కావడానికి మీ పిల్లలకు చదువు చెప్పకండి, సంతోషంగా ఉండడం నేర్పించండి. వారు పెద్దయ్యాక వస్తువుల విలువ ఖర్చు కాదు. జీవితం అంటే ఏమిటి? జీవితాన్ని బాగా అర్థం చేసుకోవడానికి 3 ప్రదేశాలు ఉన్నాయి: ఆసుపత్రి, జైలు, శ్మశాన వాటిక. ఆరోగ్యం కంటే మెరుగైనది ఏదీ లేదని ఆసుపత్రిలో మీరు అర్థం చేసుకుంటారు. స్వేచ్ఛ ఎంత విలువైనదో జైల్లో చూస్తారు మరియు శ్మశాన వాటికలో జీవితం ఏమీ లేదని మీరు గ్రహిస్తారు. నేడు మనం నడిచే భూమి రేపు మనది కాదు. ఇక నుండి మర్యాదగా ప్రవర్తిద్దాం మరియు మనకు ఈ జీవితం లభించినందుకు మన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుదాం. అందరూ బాగుండాలి.
నీ ఈ జీవితంలో అసలైన తోడు ఎవరు? అమ్మ, నాన్న, భార్య, భర్త, కొడుక, కూతురా? లేదు, ఎవరూ కాదు. నీ నిజమైన తోడు నీ శరీరమే. నీ శరీరం నీకు సహకరించిన రోజున నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది డాక్టర్లు ఉన్నా, జనాలు ఉన్నా ఏమీ చెయ్యలేరు, సాగనంపడం తప్ప. ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ నీ దగ్గర ఉండరు కాక ఉండరు. నువ్వు అనువునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటారు. ఈ శరీరమే నీ అసలైన ఇల్లు. ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది. నీవు ఏమి తినాలి, ఏమేమి చెయ్యాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీర స్పందన నిర్ణయిస్తాయి. గుర్తుంచుకో, నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్న చిరునామా. నీ శరీరమే నీ ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీనికి తులతూగదు. నీ శరీరం నీ బాధ్యత. డబ్బు వస్తుంది, వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు. గుర్తుంచుకో, నీ శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క నీవు తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానము, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, సమాజం కోసం మంచి పనులు. ఒకటికి రెండు సార్లు చదవండి. ఈ మంచి సందేశాన్ని అందరికీ share చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి.